Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలక్ రెసిపీ అండి. Palak aloo curry recipe. ఇలాగ చేసుకున్నామంటే పాలకూరతోటి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. కమ్మగా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొన్ని లవంగాలు, ఎలాచి, అలాగే దాల్చిన చెక్క ఇవి కొంచెం యాడ్ చేశాను. ఒక మూడు వరకు ఆలుని తీసుకుని వాటిని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వాటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఒక రెండు కట్టల వరకు పాలకూరను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసుకుని పెట్టుకున్న ఈ పాలకూరను కూడా వేసుకుని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను పచ్చి బఠానీని తీసుకున్నాను. ఇలాగ మనకి కర్రీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి వేస్తున్నాను ఇప్పుడు పచ్చి బఠానీ. ఇలాగ మొలకెత్తిన పచ్చి బఠానీని వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇది ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం కర్రీలో పచ్చి బఠానీ కూడా యాడ్ చేస్తున్నాం కదా, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. కారం కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనిద్దాము. ఇక ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తాము. కొత్తిమీర వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా నోరూరించేలాగా కమ్మగా ఉండే మన పాలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. పాలక్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ చేశారంటే. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూరతోటి చక్కగా మనం ఇలాగా కర్రీ చేసామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం పచ్చి బఠానీని కూడా యాడ్ చేసాం కదా, ఇది కూడా యాడ్ చేయటం వల్ల హెల్తీగాను అలాగే మరింత టేస్టీగాను కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.